Hi, welcome to my channel అండి. అందరికీ ముద్ద వంకాయ చట్నీ చూస్తుంటేనే కడుపు నిండిపోతుంది, అంత టేస్ట్గా వచ్చిందండి. ఇక్కడ ముద్ద వంకాయ చట్నీ చేస్తున్నా పొద్దున్నే నేను. వంకాయ చట్నీ టమాటాలు, పచ్చిమిరపకాయలు, వంకాయలు బాగా కడిగేసి ఉడకబెట్టినా అండి. ఇక్కడ ఉడుకుతున్నాయి, ఉడకబెట్టే పెట్టేసిన. మళ్ళీ ఒక పక్క ఉడుకుతా అంటే ఇంక తర్వాత కావాల్సిన ఎర్రగడ్డలు అన్నీ కోసుకొని రెడీ చేసుకుంటున్నా తర్వాతకు. ఆల్రెడీ ఆ పక్క ముద్దకు అన్నానికి కూడా పెట్టేసేసిన. అన్నం కూడా ఒక పక్క అవుతుంది, ముద్ద కూడా ఒక పక్క అవుతుంది. అంత లోపల ఇవి ఉడుకుతున్నాయి. ఉడికిపోయినాయి ఇవి. వంకాయలు టమాటాలు అన్నీ పక్కకు తీసి పెట్టేసుకుంటున్నా. ఉడికి ఇవన్నీ ఉడికిండేవన్నీ. చింతపండు కూడా కొంచెం నానబెట్టుకొని పక్కకు పెట్టుకుంటాను అండి. కొంచెం చింతపండు కూడా. ఇంక ఇవన్నీ మిక్సీ పట్టేసేదండి. ఒక రౌండ్ వేసుకోండి మిక్సీ, ఎక్కువ పట్టినా బాగుండదు చట్నీ. వంకాయ చట్నీ కూడా నున్నగా వేసుకోకూడదు. తగినంత సాల్ట్, ఇంకా పచ్చిమిరపకాయలు, తెల్లగడ్డలు ఫస్ట్ మిక్సీ ఆడిస్తా అండి. ఆ తర్వాత వంకాయ, టమాటా, చింతపండు, కొంచెం కొత్తిమీర అవి కూడా మిక్సీ ఆడిస్తా అండి. ఫస్ట్ పచ్చిమిరపకాయలు వేసేసి ఇంక తెల్లగడ్డ కూడా వేసి వేసి మిక్సీ పట్టేస్తా. ఆ తర్వాత ఇంక అన్ని మిక్సీ పట్టినాక తర్వాత వేసేది. ఇక్కడ వంకాయలు ఏమైనా చెడిపోయినాయి, లోపల పురుగులు ఏమైనా ఉన్నాయా అని చూస్తా, చెక్ చేస్తాను. అన్నీ బాగున్నాయండి, ఏం లేవు. ఇంకా చింతపండు కొంచెం కొత్తిమీర కూడా ఒక రౌండ్ మిక్సీ పట్టేసి ఆ తర్వాత టమాటా వంకాయలు కూడా మిక్సీ పట్టేస్తున్నా అండి. ఇవి ఎక్కువ ఎక్కువ అయిపోయినాయని తీసి పక్క పెడతాను, మళ్ళీ వేస్తా అవి. మిక్సీ పట్టినాక ఈ విధంగా చట్నీ మటుకు సూపర్ వచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి. కామెంట్స్ కూడా చెప్పండి ఎలా ఉందో నేను చేసిన చట్నీ చూసి. ఇక్కడ తర్వాత మామూలు తర్వాతకి వేసేవన్నీ ఇంకేసేసి తర్వాత వేస్తున్నా అండి. సపరేట్ తర్వాత ఏముండదు కదా, ఇది మామూలుగా వేసే తర్వాతే. బాగా వేగినాక ఇంక తర్వాత బాగా వేగినాక చట్నీ దాంట్లో వేసి కలిపేసి దింపేసి లాస్ట్లో పచ్చి ఎర్రగడ్డలు కూడా వేస్తే బాగుంటుందండి టేస్ట్. ఇంక తర్వాత వేస్తాను ఇక్కడ. తర్వాత వేసినాక ఇంక చట్నీ కూడా దాంట్లో కలిపేసి తర్వాత బాగా వేగిపోయింది. ఇంకా చట్నీ కూడా దాంట్లోనే వేసేసిన. దాంట్లో కూడా ఇంక పచ్చి ఎర్రగడ్డలు కూడా ఇంకా దాంట్లోనే వేసేస్తా. మీరు ఏ విధంగా వంకాయ చట్నీ చేస్తారో నాకు కామెంట్స్లో చెప్పండి. నేనైతే ఈ విధంగా చేస్తాను వంకాయ చట్నీ. వంకాయ చట్నీ ముద్ద ముద్ద బాగుందండి. చట్నీలోకి కూడా టేస్ట్ కూడా బాగా వచ్చింది. మీకల్లా ఇట్లా చేస్తారా, ఇంకా వేరే ఏమైనా చేస్తారా చెప్పండి. ముద్ద చట్నీ చూడండి, చూసేకి ఎంత బాగా కనపడిస్తా అంటే తింటా అంటే కూడా అంతే రుచిగా ఉంది.